ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకునేటువంటి శక్తులు, ఈ దేశం పట్ల అవగాహన లేనోళ్ళు బ్రాహ్మణులను కులోన్మాదులుగా, మతోన్మాదులుగా, అంటరానితనాన్ని సృష్టించిన వారిగా రకరకాలుగా కొన్ని అంశాలను ప్రేరేపిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడితే వాటిని చూసి మనకే ఒకసారి భయం అనిపిస్తారు, నిజంగానే ఇట్లా చేసింటామా అని చెప్పి. కానీ అవన్నీ మనం లోతుగా అధ్యయనం చేసినప్పుడు, లేకపోతే వాటి మీద చాలా మనకు ఇతర పెద్దలు రాసినటువంటి వ్యాసాలు చదివినప్పుడు అవన్నీ కూడా చాలా తప్పుడు వార్తలు. బ్రాహ్మణ్ణి కించపరిచి బ్రాహ్మణుని వ్యతిరేకిస్తే మొత్తం సనాతన హిందూ ధర్మం అంతా కూడా పక్కకు పోతుంది. ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి శక్తులకు బ్రాహ్మణులు నోరు తెరవక ఉండడమే మంచిది అనేటువంటి భావనతో వాళ్ళు బ్రాహ్మణుల్ని టార్గెట్ చేసి మాత్రమే ఇవాళ సోషల్ మీడియాలో అనేక రకాలైనటువంటి వ్యాఖ్యానాలు చేస్తున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ధర్మం బతికుండాలి, ధర్మం బతికుంటేనే దేశం బతికుంటుంది. మరి ధర్మం బతికుండాలంటే ఎవడు బతికుండాలంటే, ధర్మం బ్రతికుండాలంటే బ్రాహ్మణుడు బ్రతికుండాలి. బ్రాహ్మణ్ణి కించపరిస్తే ధర్మం పోతుంది, ధర్మాన్ని కించపరిస్తే దేశం పోతుంది. దేశం వాళ్ళ చేతుల్లోకి పోయేటువంటి ప్రయత్నం, ప్రభావాన్ని చూపాలనేటువంటి ప్రయత్నంతోనే తమిళనాడు నుంచి వచ్చినటువంటి కొన్ని పార్టీలు, ఈ దేశాన్ని ధర్మాన్ని వ్యతిరేకించేటువంటి పార్టీలు, కులం పేరుతో వచ్చినటువంటి కొన్ని పార్టీలు అనేక రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇది సిద్ధాంతపరమైనటువంటి పోరాటంగా మనం కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కులంగా మన మీద దాడి చేస్తున్నటువంటి దాడి కాదు, హిందుత్వం మీద చేసేటువంటి దాడి. హిందుత్వ రక్షకులుగా, ధర్మ రక్షకులుగా మనం ఉన్నాం కాబట్టి మనల్ని టార్గెట్ చేస్తున్నటువంటి దాడి అని మనం దీన్ని పరిగణించాలి. మరి దీన్ని వ్యతిరేకించాలంటే లేదా రాజకీయంగా మనం ముందుకు రావాలంటే మనం కూడా కొన్ని సందర్భాలలో మనతోటి కలిసి వచ్చేటువంటి వ్యక్తుల్ని, శక్తుల్ని మనం కలుపుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ వ్యక్తుల్ని, శక్తుల్ని మనం కలుపుకుంటేనే రాజకీయంగా ముందుకు పోతాం. మొదలు మా గ్రామంలో, మా మండలంలో గతంలో 7 మంది సర్పంచులు ఉండేవారు బ్రాహ్మణులు. అంతా యునానిమస్గా గెలిచిన వాళ్ళు చాలామంది. 30 ఏళ్ళు 35 ఏళ్ళు పనిచేసినటువంటి సర్పంచులుగా, మండల ప్రెసిడెంట్గా, మండల ఉపాధ్యక్షులుగా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి అప్పుడు మన సంఖ్య కంతే, ఇప్పుడు మన సంఖ్య కంతే. మరి అప్పుడు ఎందుకు మనకు ప్రజల మద్దతు వచ్చింది, ఇప్పుడు ఎందుకు మనకు ప్రజల మద్దతు లేదు అంటే అప్పుడు మనం ప్రజలతో కలిసి ఉన్నాం, గ్రామాలలో ఉన్నాం, ప్రజలకు ఏదైనా అవసరం పడితే పోయినాం, మంచో చెడో వాళ్ళకి సహకారాలు చేసినాం. దాని తర్వాత చదువులను, వ్యాపారాలను, ఇతరత్రాలను గ్రామాల నుంచి వదిలిపెట్టి మైగ్రేట్ అయినాం. ఎప్పుడో ఒకసారి గ్రామానికి పోతున్నాం కాబట్టి మన గ్రామాలలో కొంత విలువ తగ్గినటువంటి మాట వాస్తవం, మనకు సపోర్ట్ తగ్గినటువంటి మాట కూడా మనం వాస్తవం, దాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది.